ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ పదహారవ తారీఖు తర్వాతకి అంటే సుమారు పద్దెనిమిది పంతొమ్మిదవ తారీఖు నుండి గురువు యొక్క గమనంలో మార్పు ఏర్పడుతూ ఉంది. అయితే ప్రత్యేకంగా గురు గమనాన్ని, శని యొక్క గమనాలను మనం అనుసంధానం చేసుకుని ప్రత్యేకమైన ఫలితాల గురించి చెప్పుకోవచ్చు. అందులో భాగంగా గురువు మారుతున్న క్రమంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది? గురువు ద్వితీయ, అలాగే పంచమ, సప్తమ, నవమ, ఏకాదశ స్థానాల్లో ఉంటే ఆ రాశి వారికి ప్రత్యేకంగా శుభ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి. అవి కాకుండా ఒకవేళ మూడవ, మూడు కూడా అంత అంతో ఇంతో మంచిది, కానీ నాలుగవ, ఒకటవ, ఐదవ, తర్వాతకి పదవ, పన్నెండవ స్థానాల్లో కనుక సంచారం చేస్తూ ఉంటే కొన్ని రకాలైనటువంటి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి. అయితే సాధారణంగా అందరూ అనుకునేది ఏమిటంటే ఇక మిశ్రమ ఫలితాలంటే చెడుగానే ఉంటాయి అని అందరూ అనుకుంటూ ఉంటారు. అలా కాకుండా కొన్నిసార్లు అప్స్ అండ్ డౌన్స్ అనేవి ఇన్ జనరల్గా జరుగుతూ ఉంటాయి. వాస్తవంగా గురువు ఎక్కడెక్కడ ఉంటే ఎలా ఉంటుంది అంటే దేశ త్యాగం, విత్తం లాభం, అనర్థం ధననాశనం, సంపద క్లేశం ఆరోగ్యం, ధనహానిం ధనాగమం, పీడనం లాభ నష్టంచ క్రమేణా కురుతే గురుం. గురువు ద్వాదశ రాశుల్లో సంచరిస్తున్నప్పుడు ఒకటవ దశలో, ఒకటవ రాశిలో ఉన్నప్పుడు దేహత్యాగము, దేశత్యాగం అంటే ఉన్నటువంటి ప్లేస్ని విడిచిపెట్టిపోవడం లాంటివి జరగచ్చు. రెండవ స్థానంలో ధనలాభము, మూడవ స్థానంలో కార్యహాని, నాలుగవ స్థానంలో ధననాశనము, ఐదవ స్థానంలో సంపద రావడము, ఆరవ స్థానంలో దుఃఖము, ఏడవ స్థానంలో ఆరోగ్యము, ఎనిమిదవ స్థానంలో ధనహాని, తొమ్మిదవ స్థానంలో ధనాగమనము, దశమ స్థానంలో ఆయాసము, ఏకాదశ స్థానమునందు లాభము, పన్నెండవ స్థానమునందు కొన్ని రకాలైనటువంటి నష్టములు కలుగును. కాబట్టి ఇవేవి కూడా ఉండకుండా మిగిలిన గ్రహ సంచారాలతో ఎలా ఉండబోతుంది అని ద్వాదశ రాశుల వారి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి తులారాశి. అక్టోబర్ పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా తులారాశి వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాస్తవంగా తులా అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏంటంటే ప్రాపర్గా పనిచేయటువంటిది అని, అంటే రెండు మేనేజ్ చేసేటువంటిది అని. సో ఎక్కువ శాతం వీళ్ళు బాగా మేనేజర్స్గా ఉంటారు. ఓ పక్క బరువు పెట్టి ఆ బరువుకు సమానంగా తూగుతూ ఉంటుంది ఈ యొక్క తులారాశి కూడా అవతల ఉన్నటువంటి దాన్ని సమానం చేయాలనేటువంటి ఈక్వాలిటీతో ఉంటుంది. కానీ ఎటువంటి ఇది బంగారం తూగాను నేను గొప్ప, ఇప్పుడు బొగ్గు వచ్చింది నేను గొప్ప కాదు అనేటువంటి ధోరణి ఉండదు. సో తులారాశి వారు ఏంటంటే ఎక్కువ శాతం తులారాశి వారి యొక్క రాశ్యాధిపతి శుక్రుడు కాబట్టి సినీ రంగంలో కానీ ఎక్కువ శాతం ఏదైనా ఒక ఆర్టిస్ట్గా కానీ వీలైనంత వరకు పొయట్రీ చెప్పేటువంటి వారు కానీ ఈ విధంగా ఎక్కువ శాతం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క తులారాశి వారికి వారి యొక్క తులలో సూర్యుడు, బుధుడు మరియు కుజగ్రహ సంచారం అనేటువంటిది ఏర్పడుతుంది. రాజకీయ పరంగా ఉన్నటువంటి వారికి అంత శ్రేయస్కరంగా లేదు. అలాగే బుధుడు వ్యాపారానికి సంబంధించి కాబట్టి ఇరవై ఎనిమిదో తారీఖు లోపే మీరు అన్ని రకాలైనటువంటి సెటిల్మెంట్లు చేసుకోండి. షేర్ మార్కెట్లో డబ్బులు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కూడా ఇరవై ఎనిమిదో తారీఖు లోపు మీరు ఆ డబ్బులు తీసుకోవడం అనేటువంటిది మంచిది. కుజుడు ఎప్పుడైతే ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాతకి తన యొక్క తుల నుండి అతను వెళ్ళేటువంటిది ఏమిటి అని అంటే యొక్క వృశ్చికానికి. ఇప్పుడు కుజుడు ఏంటి అంటే రెస్ట్రిక్షన్స్ పెడితే నచ్చకుండా ఉండేటువంటి వాడు. ఎందుకంటే కుజుడు అంటే మనం సాధారణంగా ఉన్నటువంటి గ్రహ సంచారాల్లో భాగంగా దేన్ని రిప్లికేట్ చేస్తుంది అని అంటే పోలీసులు కానీ, లేకుంటే ఆర్మీ సోల్జర్స్ కానీ, నావల్ వాళ్ళు కానీ, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు కానీ ఇలా. సో తుల ఏంటంటే ఆగాగు, ఇంత బరువు తూగింది దీన్ని తీయాలి, మళ్ళీ వేరే బరువు మళ్ళీ తూగాలి, ఇలా చెప్తుంది. సో వీళ్ళకి నచ్చదు. అదే బుధుడు వ్యాపారానికి సంబంధించి ఎంత ఇవ్వాలి, ప్రతి ఒక్కటి జోకి ఇవ్వాలి, ఆయన ఆగుతాడు. సో ఈ ప్రకారంగా చూసుకుంటే ఈ యొక్క తులారాశిలో బుధుడు చాలా అద్భుతంగా ఉన్నాడు, కానీ కుజుడు ఉండడు. ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాతకి మారుతూ ఉంది. సూర్యుడు కూడా అంతే, నీకు సూర్యుడికి ఏమైనా లిమిటేషన్స్ పెడితే నచ్చదు ఆయనకి. సో ఆయన సూర్యుడు తులలో బాగుండడు, ఉచ్చ పొందడు, నీచంలోనే ఉంటాడు. అలాగే పన్నెండవ స్థానమునందు శుక్రగ్రహ సంచారం, వ్యయస్థానంలో శుక్రుడు ఉంటే భార్యాభర్తలిద్దరికి మధ్యలో ఏదైనా సరే ధనం ఖర్చుకు సంబంధించి వాగ్వివాదం ఏర్పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి వారికి పంచమంలో రాహువు, అలాగే షష్టమంలో శని. పంచమంలో రాహు ఉంటే ఏమవుతుందండి అని అంటే సింపుల్, పంచమంలో కనుక రాహు ఉంటే ప్రేమించిన వాళ్ళు వివాహం చేసుకోవాలంటే కుదరదు, ఏదైనా రిలేషన్షిప్లో ఉంటే బ్రేక్ అవ్వడము, ఉన్నటువంటి స్నేహితుల మధ్యలో గొడవలు, భార్యాభర్తలు ఇద్దరు కూడా మంచి స్నేహితుల్లా ఉన్నటువంటి వాళ్ళు మాట పట్టింపు వచ్చి కాస్త స్పేస్ ఏర్పడడం లాంటివి జరుగుతాయి. ఆరవ స్థానంలో శని ఉంటే శని అసలే బద్ధకస్తుడు, మందగమనుడు అంటాం మనం. ఈ ఆరవ స్థానం మనకున్నటువంటి డైలీ రొటీన్ లైఫ్ అనమాట. సో ఏమవుతుందంటే టైంకి లేవకపోవడం, టైంకి తినకపోవడం, సరైనటువంటి స్నానం సంధ్య లేకపోవడం, చేయాలనుకున్న పనులన్నీ పెండింగుల్లో పడడం, ఇలాంటివన్నీ కూడా ఏర్పడతాయి. సో ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి వారికి ఏకాదశ స్థానంలో కేతుగ్రహ సంచారం ఉంది. ఏకాదశ స్థానం మీకున్నటువంటి సొసైటీలో ఉన్న పేరు, ఫ్రెండ్ సర్కిల్, ఇవన్నీ కూడా ఏమవుతాయ్యా అంటే కేతుగ్రహ సంచారం చేస్తే అంత బాగా ఉండదు, దానివల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. వీలైనంత వరకు కూడా మీకున్నటువంటి స్నేహితులు, మీకున్నటువంటి ఫ్రెండ్స్ ఎవరు కూడా సహాయపడరు. ఇక ప్రత్యేకంగా దశమంలో గనక గురుగ్రహ సంచారం చేస్తే తులారాశి వారికి దశమంలో గురుగ్రహ సంచారం చేస్తూ ఉంది. ఇలా ఉంటే ఎలా ఉండబోతుంది అంటే ధాన్యనాశో ధనశ్చేవ వృధా సంచారణం భయం స్వజనై దూషణం చైవ దశమష్టోహో యథా గురుహు. పదవ స్థానంలో గనక గురుగ్రహ సంచారం చేస్తే ఇంటి వారి నుండే ఏవైనా ఇబ్బందులు కలగడము, అలాగే ఈ యొక్క ధననాశనము, అనవసరమైన వాడికి డబ్బు ఖర్చు పెట్టడము, ఈ యొక్క భయంతో నిద్రించడము, నిద్రలో ఉలిక్కిపడడం లాంటివి జరగడము, ఇతరుల చేత దూషించడము, మీరు చేయని తప్పుకు మిమ్మల్ని దూషించడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. డీటెయిల్డ్గా మీ జాతకం కావాలి అనుకుంటే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకము అరవై డెబ్బై పేజీల్లో ఒక పదహారు భావచక్రములతో, నవాంశతో, అష్టక వర్గతో, దశా విదశల భాగంతో డీటెయిల్డ్గా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. ఇక అన్ని వర్గాల వాళ్ళు కూడా ఏ మంత్రం చదివితే మంచిది, ఏ రెమెడీస్ తీసుకుంటే మంచిది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటి వరకు కూడా మనం రాశి యొక్క గోచార రీత్యా, మీ రాశి వారికి సంబంధించి గోచార రీత్యా ఉన్నటువంటి గ్రహ సంచారాలు, వాటి యొక్క ప్రభావాల గురించి చెప్పుకున్నాం. మరి ఏ రెమెడీస్ తీసుకోవాలి అని అడుగుతూ ఉన్నారు, ఏ మంత్రం చదవాలి అని అడుగుతున్నారు. విశేషంగా ఎవరికైతే ఆరోగ్యం బాగాలేకుండా, నిద్ర సరిగ్గా పట్టకుండా, ఇంట్లో ఏమైనా చికాకులు విపరీతంగా ఉంటే రోజుకు ఒక్కసారైనా సరే హనుమత్ బడబారణ స్తోత్రం అని ఉంటుంది. ఈ హనుమత్ బడబారణ స్తోత్రం మనకున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి భయములు పోతాయి. ఇది ఒక్కసారి విన్నంత మాత్రం చేత విశేషంగా రోమాలు కూడా నిక్కబొడుస్తాయి. రోజుకు ఒక్కసారైనా వినండి హనుమత్ బడబారణ స్తోత్రం. ఇది బడబారణ స్తోత్రం అంటారు. బెంగాల్ వాళ్ళకి బా పలకడం రాదు, బా అని పలుకుతారు కాబట్టి అది వడవాలన స్తోత్రం అంటారు. మనం సాధారణంగా రీల్స్ చూస్తూ ఉంటాం ఇవాళ రేపు కాబట్టి ఓం హం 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 హను హనుమంత్ అని ఒక ఆయన పాడారు కదా, అది పాడింది రసరాజ్ మహారాజ్ అనేటువంటి ఆయన. ఆయన పాడినటువంటి హనుమత్ బడవాలన స్తోత్రం బై రసరాజ్ మహారాజ్ అని యూట్యూబ్లో కొట్టండి. చాలా అద్భుతంగా ఆ యొక్క వింటుంటే మమేకం అయిపోతారు, దానివల్ల ఇబ్బందులు కూడా పోతాయి. రాను రాను చదవడం కూడా నేర్చుకోండి, చాలా మంచిది. ఇవి కాకుండా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎప్పుడు కూడా దుర్గా కవచం నిత్యం కూడా చదవడం వలన విశేషంగా అమ్మవారిని ఆపాదాల మస్తకం వర్ణిస్తూ ఉన్నటువంటి దుర్గా కవచం ప్రత్యేకమైనటువంటి శక్తిని మనకిస్తుంది. ఇవే కాకుండా వివాహం కాని అమ్మాయిలు అబ్బాయిలు చాలామంది ఉన్నారు ఇవాళ రేపు. వారికి ఇరవై ఏడు వస్తుంది, ముప్పై ఏడు వస్తుంది, ముప్పై వస్తుంది అనేటువంటి కంగారులో వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. వీరందరి కోసము ప్రతి నెల వివాహం కాని వారి అమ్మాయిలకు అబ్బాయిలకు ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా పాశుపత అభిషేకము, హోమము నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ప్రత్యేకంగా శివుడికి చక్కెరతో అభిషేకము, తర్వాతకి హోమం కూడా నిర్వహిస్తారు. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. సంతానం కాని వారికి సంతాన పాశుపతం, వివాహం కాని వారికి వివాహంలో భాగంగా కన్యా పాశుపతం, వరపాశుపతం అనేటువంటి వివాహ పాశుపత హోమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీ యొక్క పేరు నమోదు చేసుకోవచ్చు. ఇప్పటి వరకు చెప్పినటువంటివన్నీ కూడా గోచారరీత్యా చెప్పే విషయంలో మాత్రమే. ఇన్ డీటెయిల్గా మీ జాతకం కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేసి జాతకం కూడా తెలుసుకొని మొత్తం పదహారు చక్రములతో అరవై నుండి డెబ్బై పేజీల్లో ఇన్ డీటెయిల్డ్గా మీ జాతకాన్ని పీడిఎఫ్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఇక విశేషంగా చాలామంది ఏంటంటే మన వీడియోస్ చూస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు చేసేటువంటి సబ్స్క్రైబ్ కానీ లైక్ వల్ల మాకు కొంచెం ప్రోత్సాహంగా ఉంటుంది. అలాగే మేము చెప్పిన మ్యాటర్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.